హాయ్, హలో, నమస్తే, welcome to iDreams. Cine industry ఎంత పెద్దదో మనందరికీ తెలిసిందే. సో అక్కడ చాలామంది వాళ్ళ టాలెంట్ని ప్రూవ్ చేసుకొని పైకి ఎదగాలని ఎంతోమంది ట్రై చేస్తూ ఉంటారు. సో అలాంటి ఒక వ్యక్తి ప్రస్తుతం మనతో ఉన్నారు, Laxman Rao గారు. నిర్మాతగా, ఒక యాక్టర్గా మరికొద్ది రోజుల్లో రెండు movies లాంచ్ అయిపోతున్నారు. సో ప్రస్తుతం ఆయన మనతోనే ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ చెప్పండి, అసలు మీ సినీ ప్రస్థానం ఎలా స్టార్ట్ అయింది అండ్ ఎందుకు నిర్మాతగా, యాక్టర్గా రెండు ఒకేసారి లాంచ్ అవుతున్నారు?
యాక్చువల్గా నేను Veta Modalaindi అనే సినిమాలో నేను యాక్ట్ చేయడానికి రావడం జరిగింది. ఆ సినిమాకి దర్శకుడు ఆయన రవికిరణ్ గారని, వారితో నాకు ఒక తెలిసిన వాళ్ళ ద్వారా నాకు పరిచయం జరగడం జరిగింది. ఆ సినిమాతో స్టార్ట్ అయ్యి ఎమ్మటే అనతి కాలంలోనే మారాముడు అందరివాడు అనే సినిమాలో నేను ఏంటంటే అందులో కూడా యాక్ట్ చేయడానికి వెళ్ళా. ఆ తర్వాత cinema బాగుంది, వాళ్ళ నిర్మాత శ్రీరాము హీరో, ఆయన కోరిక మేరకు కొద్దిగా మీరు మాతో కలిసి చేస్తే బాగుంటుందండి, ప్రాజెక్ట్ పెద్దది చేద్దాం, అంతా కూడా బాగుంది కాబట్టి అని చెప్పడం జరిగింది. అందువలన ఏంటంటే నిర్మాతగా నెక్స్ట్ యాక్టర్గా కూడా నేను ఆ సినిమాలో కూడా నటించడం చేయటం జరిగింది. అది
ఓకే సార్. మీరు విలన్గా కూడా లాంచ్ అవుతున్నారు కదా సార్, అసలు మీరు రావడానికి రీజన్ ఏంటి?
అవునమ్మా.
ఎవరి ఇన్స్పిరేషన్?
నాకు ఒక 3 years back, 2 years back అనుకుంటా, సుమన్ గారు మా ఫంక్షన్కి ప్రోగ్రామ్కి రావడం జరిగింది. ఆ ప్రోగ్రాంలో యానివర్సరీ అనమాట, అది ఒక దీనికి సంబంధించిన, అది కూడా మూవీకి సంబంధించిన ఒక దాన్ని ఆ ఈవెంట్లో ఆయన్ని కలవడం జరిగింది. ఆయన చెప్పారనమాట, మీరు గనక సినిమాలో యాక్ట్ చేయదలుచుకుంటే విలన్గా బాగుంటారండి అని చెప్పి ఆయన ఒక సలహా ఇచ్చారనమాట. నేను ఆ 6 feet ఉంటానమ్మా, ఆయన నాకన్నా ఇంకా హైట్ ఉంటారు. కాకపోతే ఏంటంటే ఆయన సలహా చాలా బాగుందనమాట. ఎందుకంటే నా లుక్స్ కానీ అలా బాగున్నాయండి, మీరు మాట్లాడుతున్న మీ మేనరిజం కానీ అంతా బాగుంది, అందువల్ల మీరు విలన్గా చేస్తే బాగుంటుందని ఆయన సలహా మేరకు నాకు ఉంది. నేను ముందు నుంచి కూడా సినిమాలంటే నాకు ఇష్టం, ప్యాషన్.
Okay sir.
మరి కింద నుంచి వచ్చారు చిరంజీవి గారు కానీ, తర్వాత balakrishna గారు కానీ, మరి ఇన్ని సంవత్సరాల నుంచి ఫీల్డ్లో ఉన్నారంటే మరి ఇద్దరు స్టార్స్, మరి సూపర్ స్టార్ కృష్ణ గారు కానీ మరి మామూలు ఇది కాదు.
అవును.
అలాగే నాకు మహేష్ బాబు గారు కూడా అంటే ఇష్టం, చాలా ఇష్టం. ఇట్లా వీళ్ళందరే నాకు ఇన్స్పిరేషను.
ఓకే ఓకే సార్, మీరు ఇప్పుడు 2 మూవీస్లో అయితే యాక్ట్ చేస్తున్నారు. సో విలన్ గెటప్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఇక్కడ కనిపిస్తున్నారు. సో అది మీకు ఎలా అనిపించింది?
అసలు ఫస్ట్ నాకంటూ నాకు తెలియదమ్మా, ఆ డైరెక్టర్ గారు మీరు ఇలా చేయాలండి అలా చెబితే దాన్ని ఏంటంటే నేను ప్రశాంతంగా వినటం, అది నాకు ఇలా ఇలా చేస్తే ఒక ఆడియన్గా నేను ఏది కోరుకుంటానో అదే నేను చేశాను.
హ్మ్.
ఎందుకంటే నేను ఎలా ఊహించుకుంటానో, ఒక సినిమాకి వెళ్తాను, అది బాగుందా లేదా అది చూడాలంటే ఏంటి, నేను ఊహించుకుంటా, ఆహా ఇదేంటి ఇది వీక్గా ఉంది, ఇదేంటి ఇంతకన్నా బ్రహ్మాండంగా చేశాడు, చాలా మనం ఊహించిన దానికన్నా బాగా చేశాడు.
హ్మ్.
కొన్ని కొన్ని మన చేతుల్లో ఉండవు, అది చూస్తుంటేనే మనకి ఆ ఇన్స్పిరేషన్ అనేది వస్తుంటుంది అనమాట.
హ్మ్. అవును. అవును.
ప్రతి దాన్ని ఏమంటారంటే అమ్మా, ప్రతి మాస్టర్ కానీ ఎవరైనా సరే ఇంకో విద్యార్థి, ఇందులో డౌట్ లేదు.
హ్మ్. అవును. యెస్. అవును.
చాలా చాలా పెద్దవాళ్ళు చెప్పారు. ఎందుకంటే ఆయనకి తెలియని శిష్యుల దగ్గర నుంచి కూడా ఒక్కోసారి కొన్ని కొన్ని తెలుసుకుంటారు అనమాట.
తెలుసుకుంటారు. అవును.
ఎందుకంటే ఇది ఏంటంటే ఏదో దాన్ని ఏమంటారు, ప్రపంచం అనేది చాలా పెద్దది, రకరకాలుగా చూస్తుంటాం, అవి కూడా ఇన్స్పిరేషన్.
హ్మ్. ఓకే. Okay sir. ఇప్పుడు 'Veta Modalaindi' cinema రవికుమార్ గారైతే డైరెక్టర్ రవికుమార్ గారు మీరు పాన్ ఇండియా లెవెల్‌కి వెళ్తారు అని అంటున్నారు. సో, మీ ఒపీనియన్?
cinema అయితే ఎక్స్ట్రాడినరీగా వచ్చిందమ్మా. ఇప్పుడు విలన్ అనే దానికి కొత్త నిర్వచనం, ఒక రకంగా కొత్త కాదు కానీ ఒక వెరైటీగా అనమాట.
హ్మ్.
ఎందుకంటే నాలో ఆ టాలెంట్ కనపడుతుంది. ఈ మధ్యకాలంలో ఎవరు కూడా నాలాగా అంటే తప్పు కాదు గొప్పగా చెప్పట్లేదు, అలా ఆ రకంగా వచ్చింది.
హ్మ్. Okay.
ఒక కొత్త యాక్టర్ అయి ఉండి చక్కటి ఫీలింగ్స్ రావటం, ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ చాలా బాగుందన్నమాట. అది ఇందులో ఒక మాఫియా డాన్గా నేను యాక్ట్ చేయడం జరిగింది.
Okay. Okay.
పాండా క్యారెక్టర్ పేరు.
Okay. Okay sir.
చాలా వైల్డ్గా ఉంటుందమ్మా.
హ్మ్.
అంతా కూడా చక్కగా వచ్చింది మూవీ, బాగా వచ్చింది.
హ్మ్.
చెన్నై దగ్గర ఇరుక్కం ఐలాండ్స్ అక్కడ తీసామన్నమాట.
హుహుహు.
చాలా బాగుంది. మంచి ఎండాకాలం, ఏప్రిల్ మే ఆ ప్రాంతంలో తీసాం. ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. బిగినింగ్ మొదటి రోజే నాకు పెద్దగా కొత్తగా అనిపించలే.
హ్మ్.
బిగినింగ్ రోజే ఒక హాఫ్ అన్ అవర్ ఆయన ఏంటంటే కొద్దిగా ఎక్కువ టేకులు ఎక్కడా కూడా తీసుకోలేదమ్మా.
ఓకే.
ఏది Veta Modalaindi కానీ మారాముడు అందరి వాళ్ళు కూడా జనరల్గా ఏంటి ఆ కొత్త నేడికి వాళ్ళ తలకాయలు పట్టుకుంటారు.
అవును. అవును.
ఎందుకంటే రిస్క్తో కూడుకుంది, అసలే కొత్త వాళ్ళు పెట్టుకుని తీయటం అంటేనే రిస్క్.
హ్మ్. అవును.
అలాంటిది ఎక్స్ప్రెషన్ బాగోకపోతే వాళ్ళకి తలకాయ నొప్పే cinema. కానీ మరి నా అదృష్టం, అది నా అదృష్టమే అనుకుంటా అంతే, ఎందుకు అంతకు మించేం లేదు.
హ్మ్. Okay sir. అదేంటంటే ఇప్పుడు ఇండస్ట్రీలో చాలామంది విలన్స్ ఉన్నారు. చాలామంది పెద్ద పెద్ద క్యారెక్టర్స్ చేస్తూ వాళ్ళు మీకు పోటీ అవుతారేమో, లేదా మీరు పెద్ద స్థాయికి ఎళ్ళడానికి నమ్మకం ఉందా?
నేను 100% వెళ్తాననే నమ్మకం నాకుందమ్మా. ఎందుకంటే నేను చేసే పని మీద నాకు నమ్మకం ఉంది.
హ్మ్.
ఎందుకంటే నా గెటప్స్ అట్లా వస్తున్నాయి, నేను చేసే క్యారెక్టర్ కానీ యాక్షన్ కానీ అదంతా కూడా ఒక డిఫరెంట్గా ఉందన్నమాట.
హ్మ్. ఓకే.
జయప్రకాష్ రెడ్డి గారని కీర్తిశేషులు, ఆయన కూడా వారి అమ్మాయి కూడా నాకు మంచి అన్నయ్య అని పిలుస్తుంది.
హ్మ్. ఓకే.
ఆవిడ కూడా నాకు మంచి అనుబంధం ఉంది. ఆవిడతో కూడా అన్నయ్య నాన్నగారిని చూసినట్టు ఉంటుంది మిమ్మల్ని చూస్తే.
హ్మ్.
ఒక క్యారెక్టర్ Veta Modalaindi అనే సినిమాలో ఆ షిప్లో వెళ్తుంటామండి కొన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ షిప్లో వెళ్తున్నప్పుడు ఓన్లీ బనియన్ అనమాట, ఓన్లీ ఇది అట్లా అనమాట, అది లుంగి మన పంచ, ఓన్లీ బనియన్.
ఓకే. హ్మ్.
ఆ గన్ గెటప్ కానీ నేను ఇచ్చిన స్టిల్స్ కానీ ఇచ్చిన బాగుందమ్మా, చక్కగా వచ్చింది, చాలా బాగుందన్నమాట అది.
ఓకే.
అట్లా అది చూస్తుంటే అట్లా అనిపిస్తారు. కొన్ని కొన్ని సినిమాల్లో మారాముడు అందరి వాడి సినిమాలో వచ్చేవాడికి అదో రకం అనమాట. కొన్ని సీన్లలో రావు గోపాలరావు గారి లాగా అట్లా. తర్వాత పెదరాయుడు సినిమాలో ఒక ఆయన ఉన్నారు, అది మోహన్ బాబు గారికి బావుగా సినిమాలో చేశారు. ఆయన కూడా అలాగ ఉంటారనమాట. అట్లా కొంతమంది ఆ షేడ్స్ అనేది ఒక 7-8 మందికి దగ్గరగా. అయితే ఇప్పుడు ఉన్న వాళ్ళలో నేను చేసిన వాళ్ళు ఎవరు కూడా లేరమ్మా నేను చెప్పే వాళ్ళలో. అంటే యాక్ట్ చేస్తున్న వాళ్ళు కానీ గజ, కరెక్ట్ గజ ఆయన పేరు.
ఓకే. ఆహాహా! Okay sir.
కొన్ని సీన్లలో గజాలాగా ఉంటా, ఏది మారాముడు అందరి వాళ్ళు అట్లా
ఓకే. ఓకే సార్. మీరు ఓన్లీ ఇట్లా విలన్, ప్రొడ్యూసర్ ఇట్లానా? లేకపోతే ఏమైనా కామెడీ సైడ్ ఏమైనా ఆలోచన ఉందా?
చాలా బాగుంటుందమ్మా. ఇప్పుడు మా రాముడు అందరి వాడిలో అయితే నాది ఫస్ట్ హాఫ్లో ఒక రకంగా ఉంటుంది, కొంచెం వైల్డ్ విలన్గా ఉంటాను. ఆ ఊరుని ఎలా నాశనం చేస్తుంటా, ఊరిని దోచుకోవటం, ప్రజల్ని ఇబ్బంది పెట్టడం అనేది కాన్సెప్ట్ సినిమాలో.
Yes sir. Okay.
మొత్తం స్టోరీ ఓరియంటెడ్ ఉంటుంది. సెకండ్ హాఫ్లోకి వచ్చేటప్పటికి ఫుల్ కామెడీ ఉంటుందమ్మా, అంటే డిఫరెంట్ అనమాట. అంటే ఇక మనం నవ్వుకోవడానికి కడుపు ఉబ్బిపోద్ది అనమాట, ఆ పరిస్థితి ఉంటుంది అనమాట.
Okay.
దాదాపు ఒక 10 సీన్లు దాకా ఉంటాయి. అది కూడా ఆర్టిఫిషియల్ కామెడీ కాదు, అది ఏంటంటే న్యాచురల్గా ఆ సీన్కి సరిపడా కామెడీ అనమాట.
Natural.
అది అలా ఉంటుంది అనమాట. అంటే కామెడీగా కూడా చేశాను. అంటే ఫస్ట్ హాఫ్లో విలన్గా ఉంటాం, అది ఎలా అనేది చూపించాము. సెకండ్ హాఫ్లో కామెడీ, ఆ రెండు ఉంటాయి దాంట్లో మాత్రం. నాతో పాటు మళ్ళా అప్పారావు ఆయన కూడా చేశారు, ఆయన కూడా కామెడీ యాక్టర్ కాబట్టి కొన్ని సీన్స్ ఆయనవి ఉంటాయి.
Okay.
కాకపోతే నాతో చేయించడం అనేది కామెడీగా అది మాత్రం వెరైటీ అమ్మా, 100% doubt లేదు.
Yes. Okay.
జనాలు రెండు సినిమాలు ఆదరిస్తారు. కాకపోతే వేట మొదలైందిలో నేను పూర్తి ఫుల్ ఫ్లెడ్జ్డ్ విలన్, అందువల్ల ఏంటంటే ఇక అందులో కామెడీకి స్కోప్ లేదు.
Okay.
నెక్స్ట్ ఏంటంటే కామెడియన్గా ఇలా రెండు క్యారెక్టర్గా ఆర్టిస్ట్గా అట్లా చేయాలని నాకుంది. కానీ మంచి సినిమాలో చేయాలి, పెద్ద సినిమాలో చేయాలి అనేది నా గోలు.
Okay.
దాదాపు ఇప్పటికే ఒక 10-15 సినిమాలు ఇప్పుడు నాకున్నా కానీ కొద్దిగా ఆచితూచి అది స్పందిస్తున్నా.
Decide చేసి.
నవంబర్ 15వ తారీఖు టీజరు సాంగ్ లాంచ్ అయింది.
Okay sir.
ఇప్పటికే దాదాపు ఒక 4.5 లక్షల మంది దాకా చూశారు ఏది టీజర్ని.
చూసారు.
కురిసే కురిసే సాంగ్ అది ఒకటి బాగుంటుందమ్మా. అది రమ్య బెహరా గారు పాడారు, చాలా బాగుంటుంది అనమాట. మ్యూజిక్ బాగుంటుంది, సాంగ్ బాగుంటుంది, వినటానికి బాగుంటుంది. యూట్యూబ్లో సూపర్ హిట్ అమ్మా కురిసే కురిసే వాన అనే పాట. తర్వాత టీజర్ మా రాముడు అందరివాడు. ఇప్పుడు వేట మొదలైందనే సినిమాకి మాత్రం ఒక కొద్ది కాలం, కొద్ది రోజుల్లో ఆ టీజర్ కూడా లాంచ్ చేస్తున్నారు కదా, అది కూడా రెడీ అవుతుంది.
ఓకే. ఇంకేంటి సార్, మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా ప్రేక్షకులకు?
ఇది సినీ ఫీల్డ్ అనేది కూడా మనకు అవకాశాలు ఎప్పుడు ఇస్తుందమ్మా. చాలామంది అంటారు ఇదేదో ఏదో ఇబ్బందికరమైన ఫీల్డ్, 100కి 90 మందే సక్సెస్, ఒక 10 మంది ఫెయిల్యూర్స్ ఉంటారని. నాకు చాలామంది ఇప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్ అనుకోండి, ఇది మనస్ఫూర్తిగా చెప్తున్నా, నా ఫ్రెండ్స్ అనుకోండి, వీళ్ళందరూ ఒకటే చెప్తారు, ఎందుక ఈ ఫీల్డ్ ఎందుకు, నువ్వు వ్యాపారం ఇచ్చా, నువ్వు బాగానే ఉన్నావుగా, నీకెందుకు అనే చాలామంది చెప్పారు. అయితే నాకు ప్రొడక్షన్ ప్రొడ్యూసర్గా కూడా నాకు మంచి పేరు వస్తుంది, నాకు ఎటువంటి భయం లేదమ్మా. ఎందుకంటే బ్రహ్మాండంగా ఉంటుంది, నేను చేసిన పని మీద బాగుంది కాబట్టే నేను మళ్ళీ మధ్యలో ప్రొడ్యూసర్గా జాయిన్ అయ్యాను. నేనైతే 100% సక్సెస్ అనేది రేపు ఈ 2 మంత్స్ తర్వాత రానున్న కాలంలో ఒక నెల 2 నెలల్లో ఒకటి దాని తర్వాత ఒకటి రిలీజ్ అయిపోతాయి. మంచి బ్రహ్మాండమైన ఆఫర్లు వస్తాయి. 100% 2026లో ఒక పెద్ద పెద్ద హీరోలు మన చిరంజీవి గారితో అవ్వచ్చు, balakrishna గారు అవ్వచ్చు, మహేష్ బాబు గారితో అవ్వచ్చు. నా డ్రీమ్ 2026లోనే కంప్లీట్ అవుతుందని మాత్రం ఆశిస్తున్నాను.
ఖచ్చితంగా సార్, మీరు అనుకున్న గోల్ సాధించాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you sir.
Thanks అమ్మా, అందరికీ నమస్కారం.
ఓకే, విన్నాం కదా, లక్ష్మణ్ రావు గారు 2026లో పెద్ద సెలబ్రిటీస్ చిరంజీవి, balakrishna ఇలాంటి వాళ్ళతో యాక్ట్ చేసి ఇంకా మంచి పేరు తెచ్చుకొని ఆయనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకోవాలని ఆయన కోరుకుంటున్నారు. సో మనకు కూడా ఆయన అనుకునేది జరగాలని చెప్పి ఆశిద్దాం.
హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు I dreams channel వీళ్ళతో నా ఇంటర్వ్యూ తీసుకోవడం జరిగింది. cinema న్యూస్కి సంబంధించినవన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ నా ఫేవరెట్ ఛానల్. ఇలాంటి ఛానల్తో నేను ఇంటర్వ్యూ తీసుకోవటం, వారు నాతో ఇంటర్వ్యూ తీసుకోవడం అనేది నేను చాలా హ్యాపీగా భావిస్తున్నాను. ఇలాగే మంచి మంచి కార్యక్రమాలతో I dreams channel ఇంకా ముందుకెళ్ళాలని నాకు వెరీ హ్యాపీగా ఉంది. చాలా thanks అండి. ప్రేక్షకులందరూ కూడా నన్ను ఆదరించాలి, ఆశీర్వదించాలని కోరుకుంటూ మీ Anumula Lakshman Rao.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.